అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. మా వారు నా శారీ collection చూపించమన్నారు. నా దగ్గర అంత పెద్ద శారీస్ ఏం లేవు. అయినా మా వారికి ఒక అనుమానం అనమాట, నా దగ్గర ఎన్ని చీరలు ఉన్నాయి, ఎన్ని చీరలు కొంటున్నాను, ఎన్ని చీరలు నేను బీరువాలలో పెట్టుకొని ఉన్నాను అని. సరే ఉన్నాయి ఇంతకుముందు మా వారి అనుమానానికి తగినట్టే ఒక 300 శారీస్ దాకా ఉండేవి నా దగ్గర. అయితే నేను ఒక 40 40 అట్లా కొంచెం పాతపడిన చీరలన్నీ ఇచ్చేసేదాన్ని. 40 శారీస్ 40 శారీస్ అట్లా ఇచ్చేసేదాన్ని. అయితే ఇంతకుముందు మరలా నేను ఇచ్చేసి మరలా ఫిల్ చేసుకునేదాన్ని. ఇప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలు తెలుసు కదా మీకు, కూతుర్లు ఉన్న తల్లికి వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత అంత స్వాతంత్రం ఉండదు. అలాగే నాకు కూడా జరిగింది. నేను చిన్నప్పుడు మా అమ్మ అంటుండేది, కానీ అప్పుడు నేను మా అమ్మ మాట నమ్మేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నమ్మాల్సి వస్తుంది. అందువల్ల నా దగ్గర ఇప్పుడు పెద్ద శారీ collection లేదు. మా వారు ఏమంటారంటే, ఒకసారి నీ శారీస్ మీద వీడియో చెయ్యి అని అన్నారు. సరే, ఆయన డౌట్ ఎందుకు మనం కాదనాలని చెప్పి నేను ఈరోజు నా శారీస్ పైన వీడియో చేద్దాం అనుకున్నాను. అంటే రోజు వంటలు అవి కాకుండా యాక్చువల్ అయితే మనము లెసన్స్ చెప్పాలని ఛానల్ స్టార్ట్ చేసాం. కానీ అదంతా ముందుకు పోవడం లేదు కాబట్టి అన్ని రకాలుగా అన్నింట్లో చేద్దామని చెప్పేసి అన్నీ చేస్తూ ఉన్నాను నేను. దానిలో భాగంగా ఈరోజు నేను నా దగ్గర ఉన్న శారీస్ collection ఎంత అనేది నేను చూపిద్దామని అనుకుంటున్నాను. అందువల్ల నా దగ్గర అంతా కలిసి పెద్ద ఏం శారీస్ లేవండి, ఒక 100 లోపే ఉంటాయి అన్నీ కలిసి. అంటే ఫ్యాన్సీ కానీ సిల్క్ కానీ అన్నీ పట్టు కానీ అన్నీ కలిపి ఒక 100 దాదాపుగా ఉంటాయి అంతేను. అంటే కొంచెం కట్టేసిన తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను నేను, మా రిలేటివ్స్కే ఇస్తాను, అడుగుతూ ఉంటారు, ఇచ్చేస్తూ ఉంటాను. కాబట్టి ఈరోజు నేను మా శారీస్, అది ఆ శారీ గురించి మెమరీ ఏంటి అనేది నేను చూపించడానికి ఈరోజు మనం వీడియో చేస్తున్నాం. ఓకే, చూద్దాం. చూడండి, ఇవన్నీ నా శారీస్. వీటిలో ఇలా గుట్టగా వేసాను, తీసి నేను చూపిస్తాను. ఫస్ట్ నా మ్యారేజ్ శారీ చూపిస్తాను మీకు. ఇదండి నా మ్యారేజ్ శారీ. మా వారు సెలెక్ట్ చేశారంట అప్పట్లో. ఇది అప్పుడు కొత్తగా వచ్చేది ఇలాంటి ఇష్యూ. ఇది నా మ్యారేజ్ శారీ. దీనికి సినీ యాక్టర్ సావిత్రి వేసుకునేది డిజైన్ జాకెట్. సేమ్ అలాంటి జాకెటే తీసుకున్నారు. అంటే ఆవిడ వేసుకుంది కాదు, అలాంటి మోడల్లో తీసుకున్నారు. అది జాకెట్ బ్లౌజెస్ పోతాయి కదా, అలాగే నా బ్లౌజ్ కూడా పోయింది. ఇది మా వారు నాకు పెళ్ళిలో తీసిచ్చినటువంటి, నా పెళ్ళికి తీసిన పట్టు చీర ఇది. ఆ రోజుల్లోనే 2500 పెట్టుకున్నారంట, 30 years back. మంచి చీర కొనాలి నా వైఫ్కి అని చెప్పి మా వారి సెలక్షనే అంట. ఇది పళ్ళు ఇలా వచ్చేది, మళ్ళీ ఇలా వస్తుంది, కలర్ అంతా ఇలా ఉంటుంది. మా అత్తింటి వారి కలర్ ఫేవరెట్ కలర్ ఇది, రాణి కలర్, నెమలి బార్డరు, బ్లూ ఈ బార్డరు. మా అత్తగారికి ఆవిడ చనిపోయేదాకా ఇదే కాంబినేషన్ ఇదే కాంబినేషన్ వెతుకుతూ ఉండేది, పిల్లలకు కూడా. ఓకే, ఇది నా మ్యారేజ్కి మా వారు పెట్టినటువంటి ఫస్ట్ శారీ ఇది. ఆ తర్వాత మనకి హస్బెండ్ తర్వాత పిల్లలే కదా. పిల్లలు నా పెద్ద పాప నాకు తీసింది ఒక శారీ ఫస్ట్ చూపిస్తానండి మీకు. ఓకే, తర్వాత ఇది మా పెద్ద పాప జాబ్ చేస్తున్నప్పుడు నా మ్యారేజ్ డే వచ్చింది, అప్పుడు కొన్న శారీ ఇది. పిల్లలు మనకి ఇచ్చినటువంటి మెమరబుల్ గిఫ్ట్ ఇది. నా పెద్ద కూతురు ఇచ్చింది ఈ శారీ నాకు. ఓకే, నెక్స్ట్ నా చిన్న కూతురు, చిన్న పాప ఆన్లైన్లో మీషో ఏదో దేనిలోనో బుక్ చేసింది. ఇది కాస్ట్ తక్కువే, కానీ తక్కువ 1200 1500 ఇది. కానీ నా కూతురు నాకు ఇది ప్రేమగా ఇచ్చింది. ఇది చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే కూడా. ఓకే, పళ్ళు కూడా చాలా బాగుంటుంది. మనకి మనం ఎంత సంపాదించినా, మనం ఎంత డెవలప్ అయినా, మనకి ఎంత డబ్బులున్నా మన పిల్లలు మన హస్బెండ్ ఇచ్చే గిఫ్ట్లు చాలా అద్భుతంగా మంచి మనకి సంతోషాన్ని ఇస్తాయి. అలాగే ఇది అప్పుడు నడిచినటువంటి, అప్పుడంటే దాదాపు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ నడిచిన మోడల్ ఇది. ఇది పట్టు శారీ. ఇది దీని మీదకి నేను దీన్ని ఇలా డిజైన్ పెట్టి కుట్టించుకున్నాను 5-6 ఇయర్స్ బ్యాక్. ఇది వచ్చి 6 ఇయర్స్ ఎగ్జాక్ట్లీ. ఇది ఆ రోజుల్లోనే 25 అయింది ఇది ఈ డిజైను. ఇక్కడ మా పాప మ్యారేజ్ శారీస్ గురించి చెప్పేటప్పుడు గురించి కూడా నేను షాప్ గురించి మీకు చెప్పాను. రాజా అని తమిళియన్ అబ్బాయి, కాపు స్ట్రీట్లో ఉంటాడు నెల్లూరులో. చాలా బాగా చేస్తాడు. రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి. చూడండి, ఇది నేను అప్పుడు చేయించుకున్నటువంటి ఇది డిజైన్ అన్నమాట ఇది. ఓకే, ఒక చూడండి చాలా బాగుంది. మనము కాస్ట్ ఎక్కువ అనుకుంటాం కానీ డబ్బులు పెట్టేటప్పుడు
చెప్పు మళ్ళీ.
డబ్బులు మనము పెట్టినంత సంతోషం ఉంటుంది. కాబట్టి ఇది కాస్ట్ ఎక్కువని మనం అనుకుంటాం కానీ కాస్ట్ ఎక్కువైనా ఈ ఆనందం చాలా గొప్పగా ఉంటుంది.
చెప్పు. కట్ అవుతుంది ఎందుకని ఇది?
ఇది కూడా మా పిల్లలు సెలెక్ట్ చేసిందే ఒకసారి పండక్కి. ఇది కూడా నెల్లూరులో సిఎంఆర్లో కొనుక్కున్నాను నేను ఇవన్నీ. ఓకే, ఇది పళ్ళు కూడా చాలా బాగుంటుంది, కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ లైట్ రోజ్ కలర్కి ఈ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటుంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. ఓకే, మనం చీర కొంటే కాంబినేషన్ కరెక్ట్గా తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు ఆ శారీ ఎక్కడ కొనాలి, ఎంత అని అడగాలన్నమాట. ఓకే, అలా సెలెక్ట్ చేసుకోవాలా. ఇది కూడా మంచి శారీ కలెక్షనే, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. అలాగే
కనబడదు వెంటనే.
ఇది కూడా మంచి కాంబినేషనే, రోజ్ కలర్కి ఇది వచ్చి ఎల్లో కాంబినేషన్, మ్యాంగో ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో కాంబినేషను. ఇది ఒక కాంబినేషన్. అలాగే ఇది మా వారు మా పాప షాపింగ్ పోయినప్పుడు కలర్ బాగుంది అని చెప్పి మా వారు తీశారు ఈ శారీ. ఇదనమాట. నేను పాప నలుగులో కూడా కట్టుకొని ఉన్నాను ఈ శారీ. ఇది స్నఫ్ కలర్కి ఇది గోల్డ్ కలర్ బార్డర్, ఇది కూడా కాటన్ టైప్లో బాగుంటుంది. ఇది ఒక కాంబినేషన్. అలాగే ఇది చూడండి, ఇది మగ్గాల మీద నేస్తారంటారు కదా, ఆ శారీ. ఇది పట్టు శారీ. ఇది కూడా చూడండి, మా పెద్ద పాపకి బర్త్డే వచ్చింది ఒకసారి, ఒక ఇయర్, దానికి బర్త్డే కని ఇది కొన్నాను నేను. అంటే ఆమెకు డ్రెస్ కుట్టించాలని, కానీ ఇది శారీ లాగే ఉంచమని మా పాప, దీన్ని డిస్టర్బ్ చేయొద్దు, చాలా బాగుంది కాంబినేషన్ కలరు అని చెప్పి. ఈ కలర్ అంటే ఆవిడకి ఇష్టము, గ్లాస్ గ్రీను, అందుకని దీన్ని అలానే ఉంచింది. ఇక అప్పుడు ఆమె చీరలు కట్టుకునేది కాదు కాబట్టి నన్ను కుట్టించుకోమంది అనమాట, పెద్ద బార్డర్ అలా ఉంటుందని. ఓకే, ఇది ఒక కాంబినేషన్. అలాగే ఇది కూడా నేను మాకు తెలిసిన వాళ్ళు పొదలకూరలో మగ్గాలు అంటారు కదా, పొదలకూర నెల్లూరు దగ్గర మగ్గాల్లో నేస్తారు ఒక అక్క, విజయక్క అని, ఆ అక్క దగ్గర కొన్నాను నేను ఇది. ఇది కూడా మా మ్యారేజ్ డేకి కొన్నాను ఇది.
పోచంపల్లి శారీ అంటారు కదా, పోచంపల్లి పట్టు అదన్నమాట ఇది. చాలా బాగా మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి ఉన్నాడు నరేష్ అని, ఆ అబ్బాయి దీన్ని డ్రై క్లీన్ చేశాడు. చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉంది. ఎంత బాగా చేశాడో చూడండి. చాలా రోజుల తర్వాత అంటే కొంచెం నలిగిపోయింది చీర. నేను ఆ అబ్బాయికి ఇచ్చి డ్రై క్లీన్ చేయమన్నాను, చాలా బాగా సూపర్గా చేశాడు. ఓకే, నెల్లూరు దగ్గర ఉన్నట్టయితే నేను అబ్బాయి నెంబర్ ఇస్తాను, మీరు అబ్బాయిని సంప్రదించవచ్చు నాకు కామెంట్ చేస్తే మీరు. అలాగే ఒకసారి మా వారు నాకు ఒక 5000 ఇచ్చారనమాట శారీస్ కొనుక్కోమని. అప్పుడు కొనుక్కున్నాను నేను ఈ చీర. చాలా బాగుంటుంది కాంబినేషన్ చూడండి, స్నఫ్ కలరు చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా శారీస్కి అదే బ్లౌజ్ ఉంటేనే అందం. నేను ఈ బ్లౌజ్ని, నాకు ఒక అమ్మాయి ఉండేది, అమ్మాయి పేరు ఏదో పేరు మర్చిపోయాను. ఆ అమ్మాయి దగ్గర నేను బ్లౌజు శారీ ఇచ్చేస్తే చాలు, ఆ శారీ తగినట్టుగా డిజైన్స్ అన్నీ ఇప్పుడు నేను చూపించిన శారీస్ ఆల్మోస్ట్ ఆ అమ్మాయి కుట్టినవే. ఆ అమ్మాయి చాలా బాగా కుట్టేస్తుంది. ఓకే, పేరు గుర్తు రావట్లేదు అమ్మాయిది. ఇది ఒక రకమైన శారీ, పట్టు కాదు ఇది, ఫ్యాన్సీ టైప్లో. ఇది ఒక రకమైన శారీ. ఓకే, శారీస్ కలెక్షన్ అన్నీ మా వారు మన ఛానల్లో పెట్టు అని అడుగుతూ ఉన్నారు, అందుకని ఈరోజు నేను పెడుతున్నాను. ఓకే, నా శారీ కలెక్షన్. అలాగే ఇది ఒక రకమైన ఫ్యాన్సీ పట్టు కాదు, ఇది ఫ్యాన్సీ టైపే, రోజ్ కలర్కి గ్రీన్ బోర్డర్ కాంబినేషన్. ఓకే, అలాగే ఇది పట్టు శారీ. ఇది నెల్లూరు కాంచీపురం శారీస్ అని ఉంది నెల్లూరులో. అక్కడ మా వారు ఒక మ్యారేజ్ డేకి నాకు గిఫ్ట్గా తెచ్చారు. ఇది చూడండి, చిలక పచ్చ అంటారు కదా, ఆ కాంబినేషను, రేడియం కలర్ అంటారు దీన్ని, రోజ్ కలర్ బార్డరు. అలాగే ఇటువైపు పళ్ళు చూడండి, చాలా బాగుంది కదా పళ్ళు. దీనికి బ్లౌజు శారీలో నుండే తీసుకున్నాం. దీన్ని కూడా మేము ఇలా డిజైన్ వేయించాము. ఇది చూడండి, ఇది ఒక రకమైన డిజైన్.
ఓకే, అదే కాంబినేషన్లో ఓకే, ఇది కూడా కాంచీపురంలోనే తీసుకున్నాం మేము. ఇది కూడా ఒక పట్టు శారీ. దీని కాంబినేషన్ గ్రీన్ ఇలా ఉంది. దీనికి మేము ఇలా బ్లౌజ్ని ఇలా డిజైన్ వేయించాం. చాలా బాగుంది కదా. ఇది కూడా 25. ఇక్కడ హ్యాండ్కి ఇలా వస్తుంది, హ్యాండ్కి ఇలా వస్తుంది, అలాగే హ్యాండ్కి ఇలా వస్తుంది అనమాట. ఓకే, అలాగే చెన్నైలో తీసాను నేను ఇది పోతీస్లో పట్టు sari, snuff colour border, glass green. దీనికి కూడా డిజైన్ బ్లౌజ్ ఉండేది. ఇది చాలా కాలం అయింది కాబట్టి అది పోయింది. అలాగే ఇది కూడా మా వారు నాకు కాంచీపురంలో తీసిచ్చారు. కొంచెం కట్టి ఉన్నాను దీన్ని ఆల్రెడీ, అందుకని ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓకే, దీని బ్లౌజ్ కూడా చెప్పాను కదా, ఒక అమ్మాయి నాకు టైలర్ ఉంటుందని. ఆ అమ్మాయి శారీ ఇచ్చేస్తే సరి చాలు, దానికి తగినటువంటి డిజైన్లు వేసి కుట్టేస్తుంది. అలాగే ఇది ఒక టైపు పట్టు శారీ. ఇది నాకు మా మేనమామ మనవడు తెచ్చాడు ఒక బర్త్డేకి. యాపిల్, అన్ని యాపిల్స్ ఉంటాయన్నమాట, కొరకేసిన యాపిల్స్. ఇది ఒక రకమైన పట్టు శారీ. అలాగే ఇది కూడా నేను మా ఆడపడుచు నేను ఒకసారి పండక్కి ఒకే కాంబినేషన్ ఇద్దరం కట్టుకుందాం అని చెప్పేసి ఇది కొన్నాను నేను, ఫ్యాన్సీ టైప్లో. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఈ గందరగోళంలో ఇది కనపడలేదు. ఓకే, అలాగే ఇది మా చిన్న కూతురు తీసింది ఈ combination sari, fancy type sari అనమాట.
ఇది కూడా మా వారు నా బర్త్డేకి ఒకసారి తీసుకొచ్చినటువంటి శారీ. ఈ కాంబినేషన్ కానీ ఇలాంటి క్వాలిటీ కానీ ఇప్పుడు రావట్లేదు. ఇది తీసి కూడా ఒక 5 years back అయి ఉంటుంది, ఇంకా ఎక్కువ అయి ఉండొచ్చు. ఆ రోజు ఇది 25 అట్టుండింది, ఇది 27 అనుకుంటా. అయినా ఇప్పటికీ అది కొత్తదిగానే ఉంటుంది. సరే, మీకు నేను ఒక ఎగ్జామ్ అనమాట. మీకు ఈ శారీ ఎంత ఉంటుందో మీరు చెప్పాలి. ఈ శారీ కాస్ట్ ఎంతో మీరు గెస్ చేయాలి. ఎంత కాస్ట్ ఉంటుంది మీరు గెస్ చేస్తే నేను మీకు శారీ పంపుతాను కరెక్ట్గా రేట్ చెప్తే. దాని మీద కాంబినేషను ఎలా కుట్టింది ఆ అమ్మాయి, ఎలా డిజైన్ పెట్టి ఎలా కుట్టింది, ఆ శారీ ఎంతో మీరు నాకు కాంబినేషన్ రేటు మీరు గెస్ చేసి చెప్పాలి. నా దగ్గర ఇది ఒక పట్టు శారీ. ఇది పాటూరులో కొన్నాం మేము. పాటూరు అని నెల్లూరులో ఫేమస్, పాటూరు వెంకటగిరి ఆ శారీస్ ఫేమస్. అది ఆ శారీ అక్కడ కొన్నాను నేను. ఇది కాంబినేషన్ పళ్ళు బాగుంటుంది ఇది కూడా. ఓకే, అలాగే ఓకే ఈ శారీ చూడండి. దీన్ని ఉల్లి పొరక శారీస్ అనేవాళ్ళం ఆ రోజుల్లో. ఇది ఎన్ని సంవత్సరాలంటే నేను కొని ఒక దాదాపుగా 2010లో కొన్న శారీ. ఇప్పటికీ ఎక్కడా చిన్న చిరుగు కూడా పట్టలేదు, ఎక్కడా చిరిగిపోలేదు. ఉల్లి పొరక శారీలని శారీస్ అని వచ్చేవి ఆ రోజుల్లో. ఇది 2010లో కొన్న శారీ, 2500. ఓకే, చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే కూడా. దీని మీద బ్లౌజ్ ఇదన్నమాట, ఇలా వచ్చింది దీని మీద డిజైను బ్లౌజ్. అలాగే ఇది ఆర్గంజా శారీస్ అని ఒక 4-5 years back లేటెస్ట్గా కొత్తగా వస్తున్న శారీస్. ఇది నా బర్త్డేకి మా పెద్ద పాప తీసుకొచ్చిందనమాట. ఇది అన్నీ వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారని చెప్తున్నారు, మీరేం కొనుక్కోలేదా అంటారా? చాలా వరకు పిల్లలు పెద్ద అయ్యాక వాళ్ళ సెలక్షనే ఉంటుంది, మా వారు వాళ్ళ సెలక్షనే. నాకు ఎవరన్నా సెలెక్ట్ చేస్తే అది నాకు కూడా ఇష్టపడాలి, అప్పుడే ఇష్టంగా తీసుకుంటాను నేను. అందువల్ల ఇది మా పెద్ద పాప ఒక బర్త్డే తీసింది 1700 ఎంతో అప్పట్లో. ఈ శారీ చాలా బాగుంటుంది ఇప్పటికి కూడా. మా చిన్న పాప ఇది నాకు ఇచ్చేయమ్మా అంటది. ఓకే, దాని కాంబినేషన్ బ్లౌజ్ ఎక్కడ ఉంది, ఈ రెడ్ కలర్లో ఇచ్చారు అప్పట్లో. ఓకే ఓకే, ఈ శారీకి అయితే 21 ఇయర్స్ ఏజ్ ఉంది ఈ శారీకి. ఇది మా పిన్ని, అంటే మా వారి మేనమామ భార్య, నా బర్త్డేకి నాకు నా చిన్న కూతురికి ఇద్దరికి ఒకే కాంబినేషన్లో ఆమె చేతితో ఆమె కుట్టి, ఆమె లేదు ఇప్పుడు చనిపోయింది, ఆమె చేతితో ఆమె కుట్టి, అప్పుడు కొత్తగా నేర్చుకుంటుండింది ఆమె, నాకు గిఫ్ట్గా ఇచ్చిన శారీ ఇది. అందుకే ఈ శారీ పాతదైపోయినా సరే నేను ఆమె గుర్తుగా, ఆమె నాకు ఇప్పుడు ఇచ్చినట్టే, ఆమె నాతో ఇప్పుడు మాట్లాడినట్టే దీన్ని నేను ఫీల్ అవుతూ నా దగ్గర ఉంచుకుంటాను. మా అమ్మ తర్వాత అంత గొప్ప స్థానం ఆమె నాకు, ఆమె దగ్గర అంత గొప్ప స్థానం ఉంది. కానీ ఆమె లేదు పాపం, చనిపోయింది డెంగ్యూ ఫీవర్ వచ్చి ఒకసారి. అందువల్ల ఇది ఆమె ఇచ్చిన గిఫ్ట్గా నేను ఉంచుకున్నాను. ఇది లేటెస్ట్ కలెక్షన్, ఇది లేటెస్ట్ శారీ. ఇది కాంబినేషను గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది చూడండి పళ్ళు. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది, కానీ మా పిల్లలు వద్దు వద్దు తీసేయి తీసేయి అంటారు, ఇది కట్టుకుంటే వాళ్ళకి నచ్చదు. ఇది కూడా ఆయిల్ పెయింటింగ్ ఇదంతా. ఇది కాంబినేషను బ్లౌజు చాలా బాగుంటుంది. ఇది కూడా సిఎంఆర్ అని నెల్లూరులో అక్కడ కొన్నదనమాట. దీనికి ఈ కాంబినేషను కలర్ బ్లౌజ్ చాలా బాగుంటుంది వేసుకుంటే. ఓకే, అలాగే తర్వాత ఇది ఈ శారీ గురించి చెప్పాలి నేను మీకు. ఈ శారీ నేను ఒకసారి నా ఛానల్లో కూడా చెప్తున్నాను. నాకు ఒక తమ్ముడు ఉండేవాడు, కరోనాలో చనిపోయాడు. తమ్ముడు అంటే మాకు మా అమ్మకు పుట్టిన వాడు కాదు. మేమిద్దరం బీఈడి చదివేటప్పుడు అక్క తమ్ముడు అని అలా పరిచయం అయ్యి మా ఇంట్లో ఒక మెంబర్ అయిపోయాడు అబ్బాయి. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలే, అమ్మాయిలు లేరు. వాళ్ళ అమ్మ నన్ను కూతురులాగా చూసేది. ఆమె మొన్న నాకు పెట్టినటువంటి చీర. ఈ చీర చూస్తుంటే వాళ్ళ ఇల్లు, మా అబ్బాయి, వాళ్ళ అమ్మ, తమ్ముడు వాళ్ళందరూ చాలా ఆప్యాయంగా నన్ను పలకరించినట్టే ఉంటుంది. అందుకే నేను ఈ చీరని చాలా జాగ్రత్తగా దాచుకుంటాను, చాలా జాగ్రత్తగా కట్టుకుంటాను, చాలా జాగ్రత్తగా మరలా దీన్ని ఐరన్ అలా చేసి నీట్గా ఉంచుతాను. ఇది నాకు స్పెషల్ చీర. ఎప్పుడూ తమ్ముడు ఎప్పుడు నాకు చీర, ఎప్పుడు గాజులు, పువ్వులు అంటే తమ్ముడు కదా, అన్నదమ్ముడు, అలాగా నాకు ఎప్పుడు పెడతా ఉండేవాడు. మంచి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి తమ్ముడు కోల్పోయాడు. సరే, అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే ఇక దేవుణ్ణి మనం తలుచుకోమేమో కదా. కాబట్టి కరోనా సెకండ్ టైం అప్పుడు చనిపోయాడు అబ్బాయి. వాళ్ళ అమ్మగారు నన్ను ఎప్పుడూ నా బిడ్డ నా బిడ్డ అంటూ ఉంటుంది. ఆ అమ్మ పెట్టినటువంటి చీర ఇది. మళ్ళీ ఇటీవలే పెట్టింది ఈ చీర నాకు ఆమె. ఓకే, అలాగే ఇది ఒక కాంబినేషన్. ఓకే, దీనికి బ్లౌజు ఈ కాంబినేషన్. ఓకే, అలాగే ఇది ఒక కాంబినేషన్. ఇది మా పాప జనవరి 1 అప్పుడు స్కూల్ కట్టుకోపోదానికి, సారీ స్వాతంత్ర దినోత్సవం అప్పుడు స్కూల్ కట్టుకోవడానికి బాగుంటుందని ఒకసారి కొన్నది. ఇంకా నేను కొత్తది ఇంతవరకు కట్టలేదు. బ్లౌజ్ కూడా కుట్టించారు కానీ పిల్లలు, నేను ఇంకా దీని జోలికి వెళ్ళలేదు, తర్వాత కట్టుకుంటానులే అని చెప్పాను. ఇది ఈ చీర గురించి మీకు స్పెషల్గా చెప్పాలి నేను. ఇది మా వారు నచ్చినటువంటి కలర్. ఇది మంగళగిరి కాటన్ అంటారు కదా అది. కానీ ఈ శారీకి నా ఏజ్కి సంబంధం లేదు, కానీ మా వారు నచ్చారని నేను ఇది జాగ్రత్తగా పెట్టుకుని ఉన్నాను. మా అత్తగారికి ఇచ్చినా కానీ ఇది కట్టుకోలేదు, ఆమె కట్టుకోకుండా అక్కడ పడేసి ఉంది. అందుకని మరలా తీసుకొని, లేదులే మా అత్తగారు చనిపోయారు, నేను ఇది నీట్గా మళ్ళీ ఐరన్ చేసుకొని మా వారు నచ్చిన, మా వారు అంతా ఇలాంటి కలర్స్ నచ్చుతారనమాట, అన్నీ లైట్ కలర్స్. అందువల్ల నేను ఈ కలర్ని ఉంచుకున్నాను. ఓకే ఓకే, ఈ శారీ చూడండి, ఇది పెయింటింగ్ మా సిస్టర్ వేయించింది. డబ్బులు నేనే ఇచ్చానులే, వాళ్ళ ఇంటి దగ్గర వేస్తారని ఇలా 2 శారీస్ వేయించింది. ఒక శారీ నేను మా అత్త కూతురికి ఇచ్చేసాను, ఇంకో శారీ మాత్రం నేను ఉంచుకున్నాను. చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే, కదులుతుంటే ఎలా ఉంటుందంటే పేపర్ పేపర్ రాసుకుంటే సౌండ్ ఎలా వస్తుందో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఈ శారీ ఈ కాంబినేషన్లో ఇది ఒక మోడల్ అన్నమాట. ఆ తర్వాత ఇది నెల్లూరు రాయవరపు శారీస్ అంటే చాలా ఫేమస్. ఫస్ట్ నెల్లూరులో పట్టు అంటే రాయవరపు శంకరయ్య షాప్. ఆ షాప్లో నేను మా పాప ఎంగేజ్మెంట్కి కొన్నాను ఈ శారీ నేను. దీని కాస్ట్ ఎంతంటే 2200 ఓన్లీ ఇది. ఓకే, దీని పేరు పెసర పట్టు. కాస్ట్ 2000 అయినా ఇది కట్టుకున్నప్పుడు అందరూ చాలా బాగా చాలా బాగుందని అందరూ చాలా బాగా ఆ శారీని గ్రాండ్గా మెచ్చుకున్నారు. దీని పళ్ళు కూడా చూపిస్తానండి నేను మీకు. ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే, చాలా బాగుండింది. మా పాప ఎంగేజ్లో ఇది నేను కట్టుకున్నాను అనమాట. ఓకే, అయితే నేను శారీస్కి ఎక్కువ కాస్ట్ పెట్టను. నా దగ్గర ఉన్న శారీస్ 5000 లోపే ఉంటుంది. అంత పెద్ద పట్టు శారీ అయినా సరే 5000 లోపే ఉంటుంది. వర్క్ మాత్రం 2500 అలా పెట్టి చేయించాను. ఎందుకంటే ఇక కట్టుకోలేం కదా వయసు అయిపోతున్నప్పుడు, కొద్దిగా ఎంగేజ్లో ఉన్నప్పుడే మనము అన్నీ ఎంజాయ్ చేయాలి అనే ఉద్దేశంతో కొన్నాము. సరే, నా పట్టు అండ్ ఫ్యాన్సీ కలెక్షన్ ఇప్పుడు నేను మీకు చూపించాను. ఈసారి కాటన్ కలెక్షన్ చూపిస్తాను. ఓకే అండి, నా శారీస్ నేను ఇందాక చెప్పిన శారీ దాని కాస్ట్ ఎంతో మీరు కామెంట్ చేయండి. అలాగే కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను శారీ పంపిస్తాను మీకు. ఆ శారీ కాదు, వేరే కొత్త శారీ పంపిస్తాను. ఓకే, నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి. ఓకే, వీడియోలు అయితే వ్యూస్ వస్తూ ఉన్నాయి, ఇంకా రావాలి, ఇంకా కష్టపడాలి నేను కూడా. ఓకే, నా Vijaya Telugu ఛానల్ని మీకు నచ్చినట్లయితే నా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.